Hi friends, welcome back to my channel Prasanna Sirigudi. ఈరోజు మనం Kodaikanal లోని చాలా ఆసక్తికరమైన ప్రదేశానికి వెళ్తున్నాం. అది ఏంటంటే Shembaganur Museum of Natural History. ఇది ప్రకృతిని ప్రేమించే వాళ్ళకి ఇది తప్పక చూడాల్సిన ప్రదేశం. మ్యూజియం Timings ఏంటంటే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ఎంట్రన్స్ కూడా ఫీజు ఉంది, ఫ్రీ అయితే కాదు. పెద్దవాళ్ళకు యాభై రూపాయలు, పిల్లలకు ముప్పై రూపాయలు కలెక్ట్ చేస్తారు. ఇక్కడ మీరు ఐదు వందల కంటే ఎక్కువ రకాల జంతువులు, పక్షులు, పాములు, పురుగులు చూడవచ్చు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పిల్లడు చూడండి, ఆ పక్షిని ఎంత తీక్షణంగా చూస్తున్నాడు. ఈ మ్యూజియం పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్థాపించబడిందంట. ప్రకృతి ప్రేమికులకు, విద్యార్థులకు ఒక అద్భుతమైన నేర్చుకునే కేంద్రం. ఈ మ్యూజియంలో ఉన్న జంతువుల నమూనాలు, అరుదైన మొక్కలు, పాత కాయిన్స్, ఇంకా పాలియార్ తెగ సంస్కృతులు వస్తువులు ఉన్నాయి. ఇది చూసారా, ఇది డాల్ఫిన్ హెడ్, డాల్ఫిన్ బోన్స్, అలాగే మొసలి బుర్ర. ఈ మొసలి ఎన్ని తినేసిందో. అలాగే ఎలిఫెంట్ పాదాలు, ఎలిఫెంట్ పళ్ళు, జాయింట్ బోన్ అంటది. అలాగే ఎలిఫెంట్ హిప్ బోన్ చూసారు ఎంత పెద్ద ఉన్నాయో. శంఖాలు, తర్వాత లేలు యొక్క బుర్రలు, కొమ్ములు అన్నీ ఉన్నాయి దీంట్లోని. అలాగే పక్షుల యొక్క గూళ్ళు. ఈ గద్ద చూసారు ఎలా ఉందో ఇది. దీన్ని మటుకు భలే పెట్టారండి, ఎలా పెట్టారు. ఇక్కడ చూసారు, ఇక్కడ లిజర్డ్ గుడ్లు, వుల్ఫ్ స్నేక్, లిజర్డ్స్, పాములు, చాలా రకాలైన పాములు ఉన్నాయి. మీరు ఎవరైనా పాములు చూసారు ఎప్పుడైనా? పట్టారా? మా అబ్దుల్ అయితే పాముల్ని తెగ పట్టేస్తాడు. వాడు కానీ ఇక్కడ కానీ వచ్చాడంటే భలే ఎంజాయ్ చేస్తాడండి. పాములే పాములు. కానీ ఇవన్నీ ఈ బాటిల్లో పెట్టి ఎలా పెట్టారో అది చూసారా? రాటిల్ స్నేక్ అంట, రాట్ స్నేక్. దాని పళ్ళు చూసారా ఎలా ఉన్నాయో? వాటర్ స్నేక్స్, ఏవో స్నేక్స్ ఉన్నాయి. ఇవి నాకు తెలిసి మీరు ఎవరు ఇన్ని పాములు చూసి ఉండరేమో ఎట్టుకొచ్చి. నా వాళ్ళు చూస్తున్నారు మీరు, అంతేనా?
ఈ జంతువుని బాగా చూడండి, దాని అస్థిపంజరం ఇదే, ట్రీ సివెట్ అంట. ఒట్టర్, ఒట్టర్ అంటే ఇదిగోండి ఇలా ఉంటుంది ఇలాగా. దాని తర్వాత ఇదేంటి పోర్కుపైన్. పోర్కుపైన్ అంటే మీకు తెలుసు, ములపంది, గద్దెది. ఇది చూడండి, ఇది బ్యారన్ ఓల్ అంటే ఇది. అలాగే ఇది ఫారెస్ట్ ఈగల్ ఓల్. ఇది మీకు అస్థిపంజరాలు చూస్తే ఏం తెలియదు కదా అని చెప్పేసి నేను ఫోటో కూడా యాడ్ చేశాను మీకోసం. ఎందుకంటే మ్యూజియంకి వెళ్ళగానే అది చూడగానే ఏంటో నాకు కూడా తెలియదు అది. చూడండి, చీత, చీత కాదు ప్యాంథర్. ఇది ప్యాంథర్ యొక్క స్కెల్టను, దాని తర్వాత ఎలుగుబంటి స్కెల్టను. మళ్ళా పాములు ఉన్నాయి చూసారు ఇక్కడ, కోబ్రా, స్కార్పియన్, పైథాన్లు, ఏవేవో పాములు ఉన్నాయి. పాములే పాములు. పాముల షాప్ పెట్టుకోవచ్చేమో. టేల్ షార్క్ అంట. ఈ పైథాన్ చూసారా ఎలా ఉంది, ఎంత పెద్దది ఉందో, ఎన్ని ఎన్ని పాములు మింగేసిందో అది. చాలా పాములు ఉన్నాయండి బాబు ఈ మ్యూజియంలోని, ఎక్కడ పట్టారో కానీ. ఆ, నేను ఇంకోటి విన్నాను, ఈ పాములు ఏంటంటే ఆ, అప్పట్లోని కారు కింద పడిపోయినవి, కారు తొక్కేసినవి అవన్నీ తెచ్చి ఇలా ఒక ఆల్కహాల్లో పెట్టి ఇవన్నీ ఉంచారంట ఈ పాములు. ఇది చూసారా ఎంత పెద్ద పాములు ఉన్నాయో. కానీ ఆ రెండవది అయితే పాము బోన్స్ అంత ఇదిగా ఎలాగా రిమూవ్ చేశారో స్కిన్ నుంచి, చాలా గ్రేట్. ఇది చూసారా ఎంత పెద్దది ఉందో పాము, ఇది చాలా పెద్ద పాములండి బాబు ఇది. అలాగే దుప్పి యొక్క స్కిన్, నెమలి, ఇదేంటిది డియర్స్, బటర్ఫ్లైస్ చూసారా ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయో అసలు.
చాలా ఉన్నాయి బటర్ఫ్లైస్. ఇవి నాకు డౌట్ వచ్చింది చూడగానే, ఈ బటర్ఫ్లైస్ ఎలా పట్టారనేసి. ఇది చూసారా, చిన్న పిల్లడు ఒక తల్లి గర్భంలో ఎంత ఎలాగుంటారో అంటారు కదా, మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు అనేసి. చూడగానే కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు. చూడండి గుర్రం యొక్క తల అంటే పుర్రె, వైల్డ్ బోరు. అలాగే అదిగో చూడండి మనుషులు. మా ఇమ్రాన్ గారు ఎప్పుడు వస్తారో ఇక్కడికి. అదిగోండి పంది, పిల్లి, కోతి అవన్నీ ఎలా పెట్టారో చూసారా అసలు. మొసలి, మొసలి కూడా ఉంది అక్కడ. ప్యాంథర్. ఇది యానిమల్స్ గ్రోత్. ఇది ఒక గ్రోత్ ఎలా ఉంటుందో మొత్తం అంతా చూపించారు ఇక్కడ పెట్టి. కానీ భలే పెట్టారండి బాబు ఈ డబ్బాల్లోని. అలా పెట్టడం అంటే చాలా గ్రేట్. ఈ పాము చూసారు, ఇది ఎంత పెద్దది ఉందో. ఇది పెద్ద పెద్ద పాములు. నాకైతే ఒంగోలు తీరే నడుము నొప్పి పెట్టేసిందండి బాబు నాకు. ఇవి చూసారా డైనోసార్లు ఉన్నాయి, కానీ డైనోసార్ కాదు ఇది, డాంకీ. టైగర్. టైగర్ ఎంత పెద్దది ఉందండి బాబు ఇది. ఇది వాల్రస్. ఇది అంటార్క్టికా రీజియన్లో ఉంటుందండి జీవి. అంటార్క్టికా నుంచి ఇక్కడికి మన ఇండియాకి పట్టుకొచ్చారు.
Mommy, see it.
Yes.
See it. See it.
What is that?
See it. This side.
Yes. Kodaikanal లోని బైసన్స్ ఎక్కువ ఉంటాయని అంటారు. చూడండి, ఇది బైసన్ యొక్క స్కెల్టన్. ఎంత పెద్దదుందో బైసన్ అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ట్రావెల్ వీడియోస్ కోసం మా ఛానల్ Prasanna Sirigudini ఫాలో అవ్వండి. Thank you, take care, bye.